ఈరోజు నర్సరావుపేట నుండి మన సబ్స్క్రైబర్ అన్న ఫామ్ను చూస్తానికి వచ్చిండు నల్గొండకి. నర్సరావుపేట ఆంధ్ర అండి, అక్కడి నుంచి వచ్చిండు అన్న. పాపం అతనికి మొత్తం చూపించినాము, ఎలా చేసుకోవాలి ఏందనేది దాని గురించి మాట్లాడుకున్నాము ఒక 1 అవరు. ఆయన కూడా మంచిగా చేశారన్న, బాగుందని చెప్పారు. Thank you అతనికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫామ్ కాడికి రావడం జరిగింది. పొద్దుగాల ఇప్పుడే వచ్చిన ఈ పొట్టేళ్ళు మంచిగా ఒక నేను వారం రోజులు కొంచెం అటు ఇటు పని మీద తిరగడం వల్ల ఫామ్ కాడికి రాలేదు. ఇక్కడ అన్న వాళ్ళే చూసుకుర్రు మనకి అంతా, అందువల్ల ఇవాళ రావటం జరిగింది. ఇప్పుడు మంచిగా పొట్టేళ్ళు నాకు తెలిసి వారం రోజులలో మంచి గ్రోత్ మంచిగా వచ్చినాయి. వాళ్ళకి వాళ్ళకి చూసిన దానికంటే కొంచెము మంచిగానే ఉన్నవి పొట్టేళ్ళు. మా ఈ ఎండలు ఉన్నాయి కదా, ఈ ఫ్యాన్లు రోజు వేసి పెడుతూనే ఉన్నాము. ఉదయం వేసినట్టుంది, మేత వేసారు, గడ్డి అంతా తినేసినాయి, తిని కొన్ని పండుకున్నాయి, కొన్ని ఏమో తింటూనే ఉన్నాయి ఇంకా. ఇది ప్రజెంట్ పరిస్థితి చూడండి పొట్టేళ్ళు. ఓకే, మాకైతే ఇంతవరకు ఒక 20-25 రోజుల నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా పొట్టేళ్ళు మంచిగా మంచిగా అవుతున్నవి. ఒక 20-25 రోజుల నుంచి ఎలాంటి అసలు ఏం లేకుండా చూడండి పొట్టేళ్ళు మీకు కనిపిస్తూనే ఉన్నవి. ఇది పరిస్థితి. ఇగో పండుకున్నాయి, తిన్నాయేమో పండుకున్నాయి సపోర్ట్ లేకుండా, ఇంకా కొన్ని తినేయేమో తింటున్నాయి అక్కడక్కడ. ఇక వాటర్ తాగుతున్నాయి, అవన్నీ జరుగుతుంది. ఇది చాప్ కట్టరు, ఇది 23,000 పడ్డది మనకి, ఇక్కడ నల్గొండలో తీసుకోవడం జరిగింది. దీనితో పాటు ఇది దానా ఇది ఉంది కదా, ఈ దానా వేస్తున్నాము మనము. ఇది మినుములు, మొక్కజొన్న, ఇంకోటి పెసర, ఈ మూడు కలిపి దీంట్లో మినరల్ మిక్సర్ కలిపేసి ఉదయం ఒక 6 కేజీలు, సాయంత్రం ఒక 6 కేజీలు పొట్టేళ్ళకి వేస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ లేవగానే 6 కేజీలు వేస్తున్నాము. సాయంత్రం నైట్ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ నైట్ ఉంటుంది కదా, నైట్ 7 6:30 7 మళ్ళీ ఒక 7 కేజీలు వేస్తున్నాము. మళ్ళీ నైటు బియ్యం, ఏదో బియ్యం కూడా పెట్టని ఎవరో చెప్తే ఓకే బియ్యం కూడా పెడదాను అన్నట్టు ఉంటుంది కదా, కంట్రోల్ బియ్యము, ఆ బియ్యం కూడా పెడుతున్నాము. ఇప్పుడైతే మంచిగా గ్రోత్ వస్తుంది. ఒక 10 రోజుల నుంచి మంచిగా గ్రోత్ అందుకున్నాయి, నాకు కనిపిస్తూనే ఉంది కళ్ళ ముందల. అందుకనే ఇది పరిస్థితి.